యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
సంసోను తల్లిదండ్రుల విషయంలో కూడా సంతానం ఆలస్యమైంది, గొడ్రాలుగా ఉంది ఆమె. దీర్ఘకాలం తర్వాత దేవుడు వారికి ప్రత్యక్షమై సంతానాన్ని ఇచ్చాడు. అలాగే ఇక్కడ ఎల్కానా హన్నా విషయంలో కూడా సమూయేలు విషయంలో ఆలస్యమైంది, చాలా ఆలస్యమైంది. అయినా దేవుడు కనికరించాడు, దేవుడు సంతానం ఇచ్చాడు.
క్రొత్త నిబంధన గ్రంథంలో లేవి కుటుంబానికి చెందినటువంటి ఎలిజబెత్ జకరియా యాజకత్వంలో ఉన్నటువంటి కుటుంబం, వారికి కూడా సంతానం ఆలస్యమైంది. బాప్తిస్మం ఇచ్చి యోహాను చాలా ఆలస్యంగా వృద్ధాప్యంలో జన్మించాడు. ఇలా మనం చూస్తూ వెళితే ఆలస్యాలు అలక్ష్యాలు కాదనేది అర్థం అవుతుంది. గాడ్స్ ప్లాన్, దేవుని ప్రణాళిక, దాని ప్రకారం జరుగుతుంది. కొంతమందికి వరుసగా వారు ఎక్స్పెక్ట్ చేయనటువంటి బిడ్డలు, అంటే ఆడపిల్లలు అనుకోండి, వరుసగా ఆడపిల్లలు, చివరిలో మగపిల్లడు కన్ దొరుకుతాడేమో అని ఐదు ఆరుగురిని కన్నవాళ్ళు కనిపించారు నాకు. అలాగే వరుసగా మగపిల్లలు, ఒక ఆడపిల్ల దొరుకుతుందేమో ఇస్తాడేమో ప్రభు అని కనిపెట్టి ఐదు ఆరుగురు మగపిల్లలు కన్న వాళ్ళు కూడా నాకు తెలుసు. మీకు కూడా చాలామంది తెలుసు ఉంటారు. కనుక దేవుడు ఏ బిడ్డనిస్తాడు అనే దాని మీద గొప్ప సందిగ్ధం, గొప్ప సందిగ్ధం. కనుక ఈ విధంగా కొంత రకరకాలైన అభిప్రాయాలు, పరిస్థితులు ఈనాడే కనిపిస్తున్నాయి సమాజంలో, ఆనాడు కూడా ఉన్నాయి. సంతానం లేని స్థితిలో హన్న చాలా దుఃఖాక్రాంతురాలయ్యింది. అటువంటప్పుడు ఎల్కానా భార్య పెనిన్నా, అంటే హన్నా యొక్క సవితి, ఆమె వైరం వహించింది హన్నా మీద. ఎందుకంటే ఎల్కానా హన్నాను అమితంగా ప్రేమించి ఆమెకు రెట్టింపు పాళ్ళిస్తూ వచ్చేవాడు. పిల్లలు లేని హన్నాకు అధిక శాతం, పిల్లలున్న పెనిన్నాకు తక్కువ శాతం ఇచ్చేటప్పటికి ఆమె వైరం తెచ్చుకుంది. అది మరింత గాయపరిచింది అన్నమాట. మహిళల ఇరువురు కూడా, కానీ హన్నా పట్ల పెనిన్నా ఏమాత్రం కూడా కన్సర్న్ చూపలేకపోయింది. కోపం తెచ్చుకుంది, వైరం తెచ్చుకుంది, హన్నాను బాధ పెట్టింది. సమాజం తన మాటల చేత సంతానం లేని వారిని గాయపరచడం అనేది ఇవాళ కాదు, ఆ రోజున కూడా ఉంది. మూడు వేల సంవత్సరాల క్రితం, మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం నేను చెబుతాను ఇది, అప్పుడు కూడా ఉంది. ఇప్పటికీ కూడా సంతానం ఆలస్యమైతే ఆ మహిళను, ఆ స్త్రీని చాలామంది ఆడిపోసుకుంటూ ఉంటారు, రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ గాయపరుస్తుంటారు మానసికంగా. అది మంచి పద్ధతి కాదు, అది ఖండించాలి, అట్లాంటిది ఖండించాలి.
దేవుని అనుగ్రహం వలన సంతానం ఇవ్వబడతారు. నూట ఇరవై ఏడవ సంకీర్తనలో మహాజ్ఞాని సొలొమోను గారు చెప్పాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు. గర్భము తెరిచేవాడు ఆయనే, గర్భం మూసేవాడు కూడా ఆయనే. ఆయన సెలవు లేందే ఎవరు కన్సీవ్ కారు, ఎవరు గర్భవతి కారు. కనుక బైబిల్ గ్రంథం మనకు ఉత్కృష్టమైన జవాబులు, పరిష్కారాలు నిండి ఉన్నాయి. దాన్ని చదవటం అలవాటు చేసుకోండి. వివిధ రకాల వ్యక్తుల జీవితాల్లో సంభవించినటువంటి పరిస్థితులు, వాటిల్లో దేవుని జోక్యం, దేవుని పరిష్కారం మన జీవితానికి కూడా దేవుని కృపను బట్టి, అవసరాన్ని బట్టి అప్లై చేసుకోవాలి. చదువుతాను చూడండి, మూడో వచనం నుంచి. ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణమును రామాను విడిచి వెళుతూ ఉండేవాడు. అక్కడ ఏలీ కుమారులు హోఫ్నీ ఫినేహాసులు ఆ కాలంలో యాజకులుగా ఉన్నారు. ఎల్కానా తాను బలి అర్పణ చేసినప్పుడు తన భార్య యగు పెనిన్నాకును దాని కుమారులకును కుమార్తెలకును పాళ్ళిచ్చుతూ వచ్చాడు. గాని హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇస్తూ వచ్చాడు. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. ఈ వచనం అండర్లైన్ చేసుకోండి. ఎందుకు ఇక్కడ ఈ పదం రాయబడింది, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను అంటే దేవుని సమయం ఆసన్నం కాలేదు అనేది అర్థం అవ్వాలి. చాలా ఆలస్యాలు జీవితాల్లో ఒక సంతానమే కాదు, వివాహం ఆలస్యమైనా కంగారు పడుతున్నారు, విద్యలో విజయం ఆలస్యమైనా, ఉద్యోగం రావటం ఆలస్యమైనా, ప్రతిదానికి ఏవేవో ఊహలు, ఏవేవో ఆలోచనలు, ఏ గ్రహాలు అడ్డుపడుతున్నాయనే భావానికి వెళ్తున్నారు, ఎవరు ఆపేస్తున్నారేమో అనే భావనకు. God has his own plan. According to that plan God will act. దేవుడు తన ప్రణాళిక చొప్పున చేస్తున్నాడు అనేది విశ్వాసులు అర్థం చేసుకోవాలి. భౌతిక పరిస్థితులు కూడా అంతే. కొన్నింటిని దేవుడు అలౌ చేస్తాడు, అది ఆయన పద్ధతి, ఆయన ప్రణాళిక. వాటి గుండా మనం నడవాల్సి వచ్చినప్పుడు నడవాల్సిందే. మనం అనుకుంటాం అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా మనం ఊహించి ఆలోచించి ఇష్టపడినట్లు ఉండాలనుకుంటాం. కానీ దేవుడు అట్లా కాదు. తాను ఏమనుకున్నాడో మన పట్ల అది నెరవేర్చడానికి పరిస్థితులను ఆయన వినియోగిస్తాడు.
ఇది వాస్తవం బైబిల్ గ్రంథంలో. ఎవరైనా చెరసాలకు వెళ్ళిపోవాలని అనుకుంటారా? బాధించబడాలని అనుకుంటారా? యోసేపు పదమూడు సంవత్సరాలు చెరసాల అనుభవం, దాసుడు అనుభవం, పోతీఫరు ఇంటి అనుభవం అనుభవిస్తూ వచ్చాడు. ఎవరైనా తన కుమారుడు తన నుంచి దూరంగా వెళ్ళిపోతే ఎలా ఉంటుందో అని ఏ తండ్రి అయినా ఊహిస్తాడా? ఊహించడు. యాకోబుకు యోసేపు దూరం అయిపోయాడు చాలా సంవత్సరాలు. సుమారు పదిహేడు ప్లస్ ఏడు ఇరవై నాలుగు ప్లస్ మూడు ఇరవై ఏడు సంవత్సరాలు దూరం అయిపోయాడు. ఇరవై మూడు సంవత్సరాలు దూరం అయ్యాడు ఇంచుమించుగా. ఊహించిన కార్యాలు. దేవుడు దీనికి కారణమయ్యాడు. దేనికి? ఆమెకు సంతు లేకుండా చేశాడు. అంటే దేవుడు ఆమెకు సంతానం అప్పటికి ఇంకా అనుగ్రహించలేదు ఆయన చిత్త ప్రకారమే అన్నప్పుడు ఏమర్థం అవుతోంది? ఒక విశ్వాసి జీవితంలో దేవుని యొక్క అధికారం, సార్వభౌమిక అధికారం, సావర్నిటీ అథారిటీ, సావరిన్ అథారిటీ ఇక్కడ రుజువు అవుతోంది. దేవుడు ఏం చేసినా అది ఆయన చిత్తంలో నా నిమిత్తం మంచి ఉద్దేశమే అనేది వారు గ్రహించుకోలేకపోయారు అప్పటికి. మెచ్యూరిటీ ఇన్ స్పిరిచువల్ లెవెల్స్, ఆత్మీయ పరిజ్ఞానంలో పరిపక్వత పరిణితి చెందే కొలది అర్థమవుతుంది why God is allowing this, ఎందుకు దేవుడు చేస్తున్నాడు ఇలా. చూడండి, ఒక్కొక్క పరిస్థితిని దేవుడు ఇస్తున్నప్పుడు ఆ క్షణాన్ని మనకు అర్థం కాదు, తర్వాత అర్థం అవుతుంది ఎందుకు దేవుడు ఇది అలౌ చేశాడు. కొన్ని సందర్భాల్లో వాక్యం నెరవేర్చడానికి, కొన్ని సందర్భాల్లో దేవుని మహిమార్థం, కొన్ని సందర్భాల్లో విశ్వాసిని ఘనత పొందేట్లు చేయటానికి కొన్ని పనులు చేస్తుంటాడు ఆయన. ఉదాహరణకి యోబు గ్రంథం తీసుకోండి. యోబు యొక్క కుమారులు కుమార్తెలు ఒక్కసారిగా చచ్చిపోయారు మొదటి అధ్యాయంలో. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు మహిమ కలుగును గాక అన్నాడు. అది మెచ్యూరిటీ, అదే పరిపక్వత, పరిణితి అంటే అదే. కనుక యెహోవా ఇక్కడ సంతు లేకుండా చేసెను అనే దాన్ని అనవసరంగా దాన్ని వ్యతిరేకంగా తీసుకొని దేవుడు పిల్లలను ఇవ్వకుండా ఆపేసే కఠినుడని అనుకోకండి. ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ఆ బిడ్డ ఏ సమయంలో ఏ పరిస్థితుల్లో అతడు జీవించి ప్రభువుకు మహిమ తేవాలనేది ఆయన యొక్క నిర్ణయం.
అందుకనే కొన్ని విషయాలు ఆయన చేతుల్లోనే పెట్టుకున్నాడు. మనం ఎక్కడ పుట్టాలి, ఎవరింట పుట్టాలి, ఏ ప్రాంతంలో పుట్టాలి, ఏ పరిస్థితులు ఉన్నట్టుగా మనం పుట్టాలి. ఇవాళ చాలామంది విదేశాలకు వెళ్ళాలని ఆరాటపడుతున్న వాళ్ళు, యవనస్తులు, అరే మనం కూడా విదేశాల్లో పుడితే బాగుండేది కదా అనే చమత్కారులు లేకపోలేదు. కనుక మన జీవితంలో కొన్ని ఆయన అనుమతించినవే వస్తాయి, ఆయన అనుమతించినవే వస్తాయి. అయ్యో ఈ కులంలో పుట్టానే అనుకుంటారు కొంతమంది. ఏమి ఏమి సమస్య లేదు, ఏ కులంలో పుడితే ఏమి, ఏ మతంలో ఉంటే ఏమి, దేవుని తెలుసుకున్నవాడు ప్రత్యేకంగా ఉంటాడు. కనుక యెహోవా ఆమెకు సంతానము లేకుండా చేశాడు. యెహోవా ఆమెకు సంతానము లేకుండా చేసి ఉన్న హేతువు చేత పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించింది. రీజన్ చూడండి ఎటు తిరిగిందో ఈ వచనం. దేవుడు చేసినటువంటి క్రియ వల్ల, అంటే అక్కడ హన్నా యొక్క ఫిజికల్ కండిషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. She eligible, he fit. ఆమె తల్లి కావటానికి కావలసిన సంపూర్ణ అర్హతలు శరీరంలో కలిగి ఉంది ఆరోగ్యపరంగా. దేవుడు ఆలస్యం చేసినందుకు పెనిన్నా హన్నాను తిడుతోంది. అంటే ఎగెనెస్ట్ గాడ్, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతోంది పెనిన్నా. పెనిన్నా అనే ఆమె ఎన్నడూ అనుకుని ఉండదు, హన్నాను దూషిస్తున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు మాటలతో నేను ఎగెనెస్ట్ గాడ్ మాట్లాడుతున్నానని ఆమె అనుకుని ఉండకపోవచ్చు. ఇంకా బైబిల్ గ్రంథంలో మీరు యాకోబు యొక్క భార్యలు లేయా, రాహేలు వీళ్ళని చూస్తే రాహేలు లేయాను ద్వేషించింది, దూషించింది అనేది మనకు ఆదికాండం గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం చివరిలో కనిపిస్తుంది. దేవుడు విన్నాడు, దేవుడు చూచాడు. అలాగే అబ్రహాం గారి భార్య శారా దాసు అయిన ఆమెను, హాగరును హింసించినట్లుగా చూస్తున్నాం. దేవుడు చూచాడు అక్కడ. కనుక ఇలా చూస్తున్నప్పుడు దేవుడు ఒక ప్రత్యేకంగా తన బిడ్డల పక్ష తన నేత్రం ఎప్పుడూ కూడా తెరిచే ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఎవరు ఒక విశ్వాసికి విరుద్ధంగా మాట్లాడుతున్నా, ప్లాన్ చేసి ప్లాట్ వేస్తున్నా, ప్రణాళిక చేస్తున్నా, గాడ్ is watching. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. వాళ్ళకేం చేయాలో దేవుడికి తెలుసు, వారిని ఏం చేయాలో దేవుడికి తెలుసు. కాబట్టి విశ్వాసి ఎలా బ్రతకాలనేది తాను ముందస్తుగానే బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు శ్రమల సమయంలో.
కనుక దేవుని అర్థం చేసుకోకపోతే, దేవుని యొక్క గుణశీలములు అర్థం చేసుకోకపోతే బైబిల్ అర్థం కాదు. ఎందుకంటే ఏ దేవుని గురించి బైబిల్ రాసిందో అర్థం చేసుకోవాలంటే ఆ దేవుని గురించిన గుణలక్షణాలు మొదట తెలుసుకోవాలి. ఆయన తెలియకుండా ఆయన గురించిన రచన అర్థం కాదు. పెనిన్నా కోపం పుట్టిస్తూ వచ్చింది. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేస్తుండగా హన్నా యెహోవా మందిరానికి పోతున్నప్పుడల్లా అది ఆమె కోపం పుట్టించింది కనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చెను. పెనిన్నా యొక్క మాటలు హన్నాను ఎంతగా గాయపరిచాయంటే దేవుని మందిరానికి వెళ్తున్నాననే సంతోషం కూడా ఆమెకు లేకుండా భర్త నుండి పొందుతున్న ప్రేమను బట్టి, తన సమితి ఆమె చూపినటువంటి బాటను బట్టి ఆమె భోజనం మాని కన్నీరు గారుస్తాను. దానికి ఎల్కానా చాలా బాధపడ్డాడు. హన్నాతో మాట్లాడుతున్నాడు, నీవు భోజనం మానేయటం ఎందుకు? అతడు అన్న మాట చాలా గొప్ప మాట మాట్లాడతాడు. నీవెందుకు ఏడుస్తున్నావు? నువ్వు భోజనం మానటం ఎందుకు? నీకు మనోవిచారం ఎందుకు కలిగింది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. చెప్పెను కాదు, చెప్పుచూ వచ్చెను. బైబిల్ బ్యూటిఫుల్ అండి, మీరు అర్థం చేసుకుంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. చెప్పాడు, చెబుతున్నాడు, చెబుతూనే ఉన్నాడు అంటే ఆమె అలా ఎంతకాలం అట్లాంటి స్థితిలో ఉంది, ఆమె ఎంతకాలం అలా బాధించబడితే ఆమె దుఃఖపడుతూ వచ్చింది అనేది అర్థం అవుతోంది. ఎల్కానా హన్నాను ప్రేమించాడు. అందుకే అన్నాడు, పది మంది కుమారుల కంటే విశేషమైన వాడను కానా అని ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్నకు జవాబు చెప్పాల్సింది ఎవరంటే అతని ప్రేమను పొందుకుంటున్న హన్నా చెప్పాలి. ఒక తల్లికి పది మంది కుమారులు ఉన్నా తన భర్త ఆమెకు వారందరికంటే శ్రేష్ఠుడు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కొంతమంది బిడ్డలు పంచుకుంటున్నారు, సౌలభ్యం కొరకు విడదీస్తున్నారు. మీరు మా ఇంట్లో ఉండండి, అమ్మ మా దగ్గర ఉంటుంది, నాయన ఇక్కడ ఉంటాడు అట్లా. అది కాదు పద్ధతి. వారు ఒకచోట ఉండేటట్లుగా, వారు తమ వృద్ధాప్యంలో కలిసి నివసించి సంతోషించేటట్లుగా బిడ్డలు ఏర్పాటు చేయటం అర్థం చేసుకోవాలి. పది మంది కుమారులున్న హన్నాకు ఎల్కానా శ్రేష్ఠుడిగా భావించాల్సింది ఉంది. It's the mystery in the marriage. వివాహంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మాధుర్యం అదే, ప్రజలకు అర్థం కానిది అదే.
వివాహంలో ఉన్నటువంటి ఘనత అదే. దేవుడు భార్యాభర్తలను జతపరిచి ఇచ్చిన ఆ అండర్స్టాండింగ్ ఉంది చూశారు, అది కొలవటానికి మెజర్స్ లేవు. ఇది తెలియక చాలామంది భార్యాభర్తలు తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. యవ్వన బిడ్డలు చాలామంది తమ భర్తకు దూరంగా వచ్చేస్తున్నారు, తమ భార్యలను వదిలి వెళ్ళిపోతున్నారు పురుషులు. వారికి వివాహం అర్థం కాక. కనుక సంతానానికి వివాహానికి సంబంధం లేదు సుమా. క్రిస్టియన్ మ్యారేజ్, క్రైస్తవ వివాహంలో భార్యాభర్తలు దేవునితో ముడిపడి ఉన్నారు. సంతానం వివాహపు ఫలాలే తప్ప వివాహం కాదు. సంతానం లేకపోయినంత మాత్రాన వివాహం వివాహం కాకపోదు. చాలామంది అక్రమంగా సంతానం లేదని వేరొక వివాహం చేసుకుంటున్నారు, అది పొరపాటు. సంతానం లేకపోతే దత్తత తెచ్చుకోండి, అంతేగాని వేరొక ఆమెను వివాహం చేసుకుని సంతానం కంటానికి ప్రయత్నించకండి, అది అక్రమం, అనాగరికం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పది మంది కుమారుల కంటే భర్త శ్రేష్ఠుడు అని భార్య భావించాలి. ఆమెకు అర్థమవుతుంది, ఆమె ప్రశ్నకు జవాబు చెప్పాలి. ఆ ప్రశ్న అడిగింది ఎవరో తెలుసా? భర్త ఎల్కానా, భార్య హన్నాను అడుగుతున్నాడు. ఆమె తాన్ని తోసివేయలేదు, శ్రేష్ఠుడవే అని చెప్పాల్సిందే. కనుక భార్యాభర్తలు తమ జీవితాలు నిర్మాణం చేసుకోవాలి, కూలదోసుకోకూడదు. బైబిల్లో సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదట వచ్చిన జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకొనును అనే పదం నేను చాలాసార్లు ఆలోచించాను, ధ్యానించాను. ఇవాళ చాలామంది మూఢురాలు తన ఇల్లును పెరికి వేసుకొనును, ఇవాళ అలా ఉన్నారండి. ఎంతోమంది స్త్రీలు, సహోదరులు ఫోన్ చేస్తుంటారు, అయ్యా మా భర్త మారలేదు, త్రాగుతున్నాడు, సరైన ప్రవర్తనలో లేడు. ఒక సామెత ఉంది తెలుగువారు వాడేది, స్త్రీకి భూదేవంత సహనం అని వాడతారు. ఎందుకు ఆ పదం భార్యలకు అప్లై చేసింది తెలుగు కల్చర్ లేకపోతే ఇండియన్ కల్చర్. సహనము చాలా ప్రాముఖ్యమైంది బైబిల్ గ్రంథంలో. భార్యాభర్తల సంబంధంలో భర్త సహనం, భార్య సహనం. యేసుక్రీస్తు ప్రభువు సంఘాన్ని సహించాడు. ఎంతగా సహించాడు? ప్రేమించటం ప్రాణం పెట్టే అంతగైతే, సహించటం ఆయన రాకడ పర్యంతం సంఘాన్ని సహిస్తూనే ఉన్నాడు, ఫెయిల్యూర్స్ అన్నింటినీ కూడా. తన యొక్క రిలేషన్షిప్ తను ఎన్నడూ బ్రేక్ చేయటానికి దేవుడు ఇష్టపడలా, ఇష్టపడడు కూడా, అది బైబిల్లో లేదు అలాంటిది.
విశ్వాసులు అది అర్థం చేసుకోవాలి. No separation in Christian marriage. క్రైస్తవ వివాహంలో విడాకులకు చోటు లేదు, ప్రత్యేకంగా ఉండటానికి చోటు లేదు, వారు కలిసి నివసించాల్సిందే. ఇక్కడ ఎల్కానా హన్నాల జీవితంలో స్ట్రాంగ్ మ్యారిటల్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అయ్యింది. దానికి సంతానం లేకపోవటం వలన ఏ విధమైన డిస్టర్బెన్స్కి అవకాశం లేదనేది ఎల్కానా యొక్క మాటలలో మనం చూడగలుగుతున్నాం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ కోడలు ఇంకా సంతానం పొందలేదని ఆమెను హింసించేట్లు మాట్లాడుతున్నారా? గాయపడేట్టు మాట్లాడుతున్నారా? అట్టి చెడ్డ హేయ అన్య ప్రక్రియ మానివేయాలి. అంతేకాదు, దేవుడు తన ప్రణాళిక బయలుపరుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మీలో ప్రతి ఒక్కరు గుర్తెరగాలి. మనం ఊహించని, ఆశించని, ఇష్టపడని అనేక విషయాలు మన జీవితాల గుండా నడుస్తున్నప్పుడు దేవుడు వీటన్నిటిపై సార్వభౌమిక అధికారం కలిగి ఉన్నాడని, ఆయన చేతుల్లో మన ఉన్న మనం ఎన్నడూ నశించు వారం కాదని మనం గుర్తెరగాలి. తొమ్మిదవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. షిలోహు దేవాలయానికి ఎల్కానా తన ఇరువురు భార్యలు పెనిన్నా, హన్నా మరియు బిడ్డలు ప్రతి సంవత్సరం వెళుతూ ఉండేవాళ్ళు. హన్నాకు సంతానం లేరు, పెనిన్నాకు కుమారులు కుమార్తెలు ఉన్నారు. ఎల్కానా హన్నాను అమితంగా ప్రేమించాడు. సంతానం లేదు కదా అని నిర్లక్ష్యం చేయలేదు. రెండు పాళ్ళు ఎక్కువ దీవెన ఆమెకు అనుగ్రహిస్తూ వచ్చాడు. హన్నాను పెనిన్నా సూటిపోటి మాటల చేత బాధిస్తూ వచ్చింది. దేవాలయంలో, షిలోహు దేవాలయంలో ఏలీ కుమారులు హోఫ్నీ ఫినేహాసు యాజకులుగా ఉన్న కాలంలో వారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హన్నాను ఎల్కానా అమితంగా ప్రేమించి రెండు పాళ్ళు ఎక్కువ దీవెన ఇవ్వటంతో పెనిన్నా సూటిపోటు మాటలు అంటూ ఉండేది. దానిని బట్టి హన్నా ఏడిచింది. ఆ సందర్భంగా మనం తొమ్మిదవ వచనం చదువుకుందాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర ఉన్న ఆసనము మీద కూర్చుండి ఉండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లలను దయచేసిన ఎడలా వాని తల మీదకు క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింట నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు ఉండగా ఏలీ ఆమె నోటిని కనిపెట్టుచూ ఉండెను. ఈ సన్నివేశం చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశం, ప్రార్థనా సన్నివేశం. హన్నా షిలోహు దేవాలయములో యాజకుల యొక్క తండ్రిగా ఉన్నటువంటి ఏలీ ప్రధాన యాజకుడుగా ఉన్న కాలంలో ఏడవ ప్రధాన యాజకుడు అహరోను తర్వాత ఆ సందర్భంలో అతడు తన సింహాసనం మీద ఆసీనుడై కూర్చుండి ఉండగా హన్నా ప్రార్థన చేయటానికి వెళ్ళి ప్రార్థిస్తాను. యెహోవా సన్నిధిలో మొరపెడుతూ మూడు పర్యాయాలు తనను గూర్చి దేవునికి ఏం చెప్పుకుందో తెలుసునా? నీ సేవకురాలను నేను అనే పదం త్రీ టైమ్స్ వినియోగించింది, మూడు సార్లు వినియోగించింది. నీ సేవకురాలనైన నేను బాధ నొంది ఉన్నాను, నాకు కలిగిన శ్రమ చూడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు నాకు మగబిడ్డలను దయచేయి. ఇది ఆమె ప్రార్థన. నువ్వు మగపిల్లలను నాకు దయచేస్తే ఒకరిని నీకు నేను సేవార్థమై పరిచర్య కొరకు ఇచ్చేస్తాను, నీ సన్నిధిలో ఉండేటట్లుగా నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసింది. ఏలీ ఆమె యొక్క నోటిని కనిపెడుతున్నాడు. అది ఉదయకాలం. ఉదయముననే ఆమె మత్తురాలై ఉందనుకుంటున్నాడు. ఆమె యొక్క నోటి వెంబడి శబ్దం వెలుపటికి రాలేదు. అది హృదయములో వచ్చిన ఆక్రందనే, కానీ పెదవులు కదులుతున్నాయి, శబ్దం బయటికి రావటం లేదు.
చాలా అంతరంగంలో వేదనతో ఆమె చేస్తున్న ప్రార్థన, నాకు కలిగిన శ్రమను చూస్తున్నావు దేవా, నన్ను జ్ఞాపకం చేసుకోమంది. ఏలీ ఆమెను గద్దించాడు. మనసులోనే ఆమె చెప్పుకుంటోంది, పెదవులు కదులుతున్నాయి, స్వరం వినబట్టం లేదు. కాబట్టి ఏలీ అనుకున్నాడు, ఈమె ఉదయాన్నే ద్రాక్షారసం సేవించి మత్తురాలై దేవుని సన్నిధికి వచ్చిందనుకుని మాట్లాడుతున్నాడు. ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు, నీవు ద్రాక్షారసం నీ యొద్ద నుండి తీసివేయి అని చెప్పాడు. హన్నా అంటుంది, అది కాదు నా ఏలిన వాడా, నేను మనోదుఖం గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కృమ్మరించుకొనుచూ ఉన్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపకారణాన్ని బట్టి బహునిట్టూర్పులు విడుస్తూ నాలో నేను దీన్ని చెప్పుకొనుచున్నాను అంటిని. ప్రార్థన హృదయములో నుండి వెలువడే ఒక ఆక్రందన. దానికి స్వరం అవసరం లేదు, పక్కన వాడికి వినపడాల్సిన పని అంతకంటే లేదు. హృదయములోని నీ ప్రార్థన పరలోకమందున్న దేవునికి వినిపిస్తోంది. ఆయన వింటున్నాడు, గ్రహిస్తాడు, జవాబిస్తాడు. ఎదురుగా సింహాసనం మీద కూర్చున్న ప్రధాన యాజకుడు అపార్థం చేసుకున్న దేవుడు అపార్థం చేసుకోడు. ఆమె మత్తురాలు కాదనేది దేవునికి తెలుసు. ఏలీ అనుకున్నాడు, ఆమె మత్తురాలై ఉంది, ఆమె మత్తు విడువక మాట్లాడుకుంటోంది అనుకున్నాడు తప్ప అది ప్రార్థనగా భావించలేకపోయాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే.